సమావేశం ఏర్పాటు చేసి మీ అందరినీ పిలిచి మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు అన్ని విషయాలు వివరిస్తాను. ముఖ్యంగా కార్యకర్తలు, ప్రజలు ఇచ్చిన సలహాల మేరకు, సూచనల మేరకు వాళ్ళ అభిప్రాయాలను గౌరవిస్తూ వారి మనోభావాలకు అనుగుణంగా నడుచుకోవడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే రాజకీయంగా ప్రజలకు మేలు చేసేదానికి నా చివరి క్షణం వరకు ప్రజల కోసం తోడ్పాటు అందించేదానికి నేను రాజకీయాల్లో కొనసాగుతాను, ప్రజాసేవ చేస్తాను. అది ఏ విధంగా అనేది ప్రజలతో మాట్లాడే వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మీకు తెలియజేస్తాను.
రాజీనామా లేఖను ఎవరికి పంపించినాను, ఎలా పంపించాను, ఎప్పుడు పంపించాను?
ఈరోజు ఉదయం పార్టీ జాతీయ అధ్యక్షులకు పంపించినాను.
ఎందువల్ల తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయాల్సి వచ్చింది? ఏంటి?
అదంతా కూర్చున్నప్పుడు మాట్లాడదాము. నేను దాదాపుగా ఒక 5-6 నెలల నుంచి అందరి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం నేను నిర్ణయం తీసుకున్నాను.
ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా ఆలోచన ఉందా?
ఇప్పటికైతే నాకు ఈ రోజు వరకు అయితే ఆలోచన లేదు. భవిష్యత్తులో ప్రజల సూచనలను బట్టి తీసుకునే నిర్ణయం మీకు తెలియజేసి తీసుకోవడం జరుగుతుంది.
అన్న, మీరు ఇన్ఛార్జ్గా బాగా కీలు అక్కడ ప్రోగ్రాంలలో పాల్గొంటా ఉన్నారు. మీకు పులివెందుల ఎమ్మెల్సీ కానీ, రాయచోటి మంత్రి కానీ, రాయంపేట చమర్తి కానీ ఇబ్బందులు పెట్టారా? అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారా?
అవన్నీ తర్వాత కూర్చున్నప్పుడు మీకు చెప్తాను.
ఉన్నారన్నా?
నేను దాదాపుగా 5-6 నెలల నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నాను. నేను ఈ రాజీనామా నిర్ణయం మా తండ్రి జీవించి ఉన్నప్పుడు కూడా వారితో కూడా చర్చించడం జరిగింది. ఈ రాజీనామాకు వారి అనుమతి కూడా ఉన్నట్లే భావించవచ్చు.
పెద్దాయనకు కూడా చెప్పారు సార్ ముందు.
ఇది ఆల్రెడీ డిస్కషన్ జరిగింది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.